Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమీయూ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. ఇదే అర్థం ఇచ్చేటట్టుగా అంతకుముందు కూడా మనం ధ్యానం చేసి ఉన్నాం. సో అంటే ఒకటికి 2 సార్లు 3 సార్లు మనకు ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు అంటే దాని యొక్క ప్రాముఖ్యతను మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. సోమరి ఆశపడతాడంట, కానీ తన ప్రాణానికి ఏది కూడా దక్కదు, ఏది కూడా తను సంపాదించుకోలేడు, దానికి దొరకదు తనకి. శ్రద్ధ కలిగిన వారి ప్రాణానికి అది పుష్టిగా ఉంటుందంటే వారు అనుకున్న దానికంటే ఇంకా అధికంగా వారు సంపాదించుకోగలరు. అంటే పురుషుడు కానీ స్త్రీ కానీ కోరిక లేకపోవడం అనేది కాదు, వారు చాలా విషయాలు కోరిక కలిగి ఉంటారు, కానీ వారికి ఏమీ లేదు. ఎందుకంటే వారు కోరికలను వాస్తవికతకు తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నాన్ని చేయట్లేదు. సో వాళ్ళు కష్టపడట్లేదు. వారు ఆశపడడం కాదు, కానీ ఆ ఆశకు తగిన పని, శ్రమ అక్కడ అవసరం. సోమరి దానిని పొందే శ్రద్ధ లేకుండా శ్రద్ధ యొక్క ఫలాన్ని కోరుకుంటూ ఉంటారు. అర్థమవుతుంది కదా. సోమరికి తనకి కోరుకోవడం అనేది ఉంది, కానీ పని మీద శ్రద్ధ ఉండట్లేదు, కానీ ఫలాన్ని మాత్రము కోరుకుంటూ ఉంటాడు. అలాగే ప్రయత్నం లేని ఆప్యాయత, అంటే ప్రయత్నం లేని ఆ విషయాలు కూడా మనం గమనించినట్లయితే దానివల్ల ఏదో మనకి ఆశ ఉంది, సంపాదించాలి, చెయ్యాలని ఉంది, కృషి చేయడం మనం చేసి ముందుకు వెళ్ళలేకపోతే ఆశించడం వల్ల, కోరిక కలిగి ఉండడం వల్ల ఏ మాత్రము కూడా ఉపయోగము లేదు. ఒక రైతుకు చాలా ఎకరాల భూమి ఉండొచ్చు. నా భూమిలో చాలా మంచి పంట పండాలని తను ఆశపడుతూ ఉండొచ్చు, కానీ సరైన టైంలో దాన్ని దున్నవలసిన టైంలో దున్నాలి, విత్తనాలు వేయవలసిన టైంలో విత్తనాలు వేయాలి, అది ఎదుగుతూ ఉన్నప్పుడు దానికి చేయవలసిన వాటి పని దానికి చెయ్యాలి. అప్పుడు కోత టైం వచ్చినప్పుడు చక్కగా అది కోసుకుంటే మంచి పంట ఉంటుంది కదా. భూమి ఉండి దాని కొరకు పని చెయ్యకపోతే భూమి ఉండుట వలన ప్రయోజనం ఏముంది?
కదా. ఎకరాలు ఎన్ని ఎకరాలైనా ఉండొచ్చు, దానిలో వేయవలసిన పంటను వేయకుండా, ఏ టైంలో ఏది చెయ్యాలో అది చేయకుండా ఉన్నప్పుడు భూమి ఉండటం వలన ప్రయోజనం ఏమీ కూడా రైతుకి ఉండదు. ఆ రైతు కష్టపడి పనిచేస్తూ ఉంటే తన ఆశించింది, ఊహించింది కూడా తను సంపాదించుకోగలడు. అలాగే శ్రద్ధ గలవారి ఆత్మ అది వారు అనుకున్న కోరిక వారికి నెరవేర్చబడుతూ ఉంది. శ్రద్ధ గలవారు వారు ఎంత బహుగా బలిష్టంగా వారు ఉండగలరు. కారణం ఏంటి? వారు శ్రద్ధ ఉంది, వాళ్ళకి కృషి చెయ్యాలనే కృషి ఉంది, ఆ పనిని వాళ్ళు అనుకున్నట్టు సాధించాలనే ఆసక్తిని వారు చూపిస్తూ ఉంటారు. కాబట్టి పని మీదే మనసు ఉంటుంది, దాన్ని సాధించే వరకు కూడా దాన్ని వారు విడిచిపెట్టరు. అందుచేత వాళ్ళు ఎంతో చక్కగా వారు అభివృద్ధిని వారు పొందుకుంటూ ఉంటారు. అలాగే అంతగా వాళ్ళు అంటే ఈ శ్రద్ధ గల వారి యొక్క ఆత్మను మనం చూస్తూ ఉన్నప్పుడు సామెతలలో చాలా ప్రదేశాలలో ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని ఒకవేళ మనం ఆత్మతో అనే దాంతో మనము సంబంధం పెట్టుకుంటే ఒక వ్యక్తి యొక్క భౌతికేతర విషయానికి అంతగా ప్రస్తావన లేకుండా జీవితం అనే అర్థములో ఉపయోగించబడింది. అయినప్పటికీ ఆధ్యాత్మికమైన విషయాలలో శ్రద్ధ వహించడం ఆధ్యాత్మిక సంపదకు మరియు ఆశీర్వాదానికి దారి తీస్తుందనేది నిజం, అది సత్యం కదా. అనేక మంది అంటే దేవుని బిడ్డలము అని చెప్పుకుంటూ దైవిక జీవితాన్ని ఎక్కువ కలిగి ఉండాలి అనే కోరిక వారికి కలిగి ఉంటారు. దైవికంగా ఉండాలి, దైవికంగా ఉండాలి, బలంగా ఉండాలి అనేసి. కానీ దేవుడు వారికి అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ అవకాశాలను వారు సద్వినియోగం చేసుకోలేకపోతే వారు దానివల్ల వారు ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందడం అనేది ఎలా జరుగుతుంది ఒకసారి ఆలోచించండి కదా. దాంటే దేవుడిచ్చిన అవకాశాల్లో వారు ముందుకు రాలేకపోతూ ఉన్నారు. ఇది ఎలా ఉంది, కారణం ఏంటి, దీన్ని ఏం చేయగలం, దీన్ని ఇలాగ మనం ఆధ్యాత్మికంగా ఇలా ముందుకు వెళ్ళగలమా, లేదంటే ఇది చెయ్యాలా, అలాంటి మనస్తత్వాలు ఉంటూ ఉంటాయి. అందుచేత వారు కోరుకుంటారు కానీ ప్రభువును పట్టుకోవడానికి తమను తాము కదిలించుకోరు. అంటే నేను ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆత్మలో అభివృద్ధి పొందాలి అని ఆశపడతారు. కానీ దేవుడు అవకాశాలు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతారు. వాళ్ళు కదిలి ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అందుకనే ఆధ్యాత్మికంగా వెనకబడుతూ ఉంటారు. కాబట్టి సోమరి ఆశపడతాడు కానీ తన ప్రాణానికి అది ఏమీ దొరకదు. శ్రద్ధ గల వారి ప్రాణం పుష్టిగా ఉంటూ ఉంది. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఆసక్తి కలిగి ఉండడం, దాని కోరిక కలిగి ఉండడం, కోరిక కొరకు కృషి చేయడం, పని చేయడం మనం మొదలు పెడితే మనం ఆశించిన దాన్ని సమృద్ధిగా పొందుకోగలం. సో వాటి విధంగా దేవుడిచ్చే అవకాశాలు కూడా మన జీవితాల్లో సద్వినియోగం మనం చేసుకుంటూ ఉన్నప్పుడు అనేకమైన ఆశీర్వాదాలు పొందుకునే ఆధిక్యతను సంపాదించుకుంటాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానోదయాన్ని అనుగ్రహించి నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు తండ్రి. శ్రద్ధ కలిగి పనిచేయడం మాకు నేర్పించండి. కోరిక ఉండడం కాదు, కోరికకు కావలసిన ఆ శక్తి, ఆ సామర్థ్యత, ఆసక్తి, ఆ రోషము, ఆ పట్టుదల ఇచ్చి అనుకున్న వాటిని సాధించగలిగిన నీ కృప వారికి దయచేయమని కోరుతూ ఉన్నాను తండ్రి. మీరు అవకాశం ఇచ్చినప్పుడు కదిలి ఆ అవకాశాన్ని వారు ఉపయోగించుకుని నిన్ను మహింపరచినట్లుగా నీ ఆశీర్వాదం వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు మా రెండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.